Hi everyone, welcome back to my channel. ఈరోజైతే నేను రెండు కూరలు అయితే ఒకేసారి చూపించేస్తాను. లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఒక్కటే ఉందన్నమాట అరటికాయ, అందుకని చెప్పేసి ఈ కాకరకాయలు కూడా చేద్దామని తీసాను. ఎప్పుడు తెచ్చినా కూడా మా హస్బెండ్ పెద్ద పెద్ద కాకరకాయలు అయితే తెచ్చేస్తున్నారు, హైబ్రిడ్వి. ఇవైతే చిన్న కాకరకాయలు నాటుకాయలు అనమాట. ఇవి చాలా మంచిదని చెప్పి ఇవి తీసుకున్నాను. ఎప్పుడు తెచ్చినా హాఫ్ కేజీ కేజీ తెచ్చేస్తారు, 2-3 సార్లు అవే వండాల్సి వస్తుందన్నమాట. అందుకని ఈసారి నేను వెళ్ళి అన్ని పావు కేజీ పావు కేజీ అలా తీసుకొచ్చాను అనమాట. రెండు రెండు కూరలు చేయొచ్చు డిఫరెంట్గా అని చెప్పేసి. సో ఈ విధంగా అయితే నేను పీల్ చేసి పెట్టేసుకుంటున్నాను. అరటికాయ కూడా పీల్ చేసి పెట్టేసుకున్నాను. ఇవైతే చిన్న చిన్న కాకరకాయలు కదా, వీటిని మ్యాక్సిమం మనం గుత్తు కాకరకాయలా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. అండ్ చాలామందికి తెలిసే ఉండొచ్చు రెసిపీ, మీరైతే ఎలా చేస్తారో చూసి కామెంట్ చేయండి. ఒకేసారి ఇవన్నీ అయితే నేను కట్ చేసి పెట్టేసుకున్నాను. అరటికాయ కూడా నేను పీల్ చేసి పెట్టుకున్నాను. అరటికాయ ఎప్పుడు కూడా మనం తొక్క తీసాక చేతులు కూడా చాలా బ్లాకిష్గా అయిపోతాయి కదా, అండ్ అరటికాయ కూడా అలా అయిపోతుంది కదా. దానికైతే ఒక టిప్ అయితే మీకు చెప్తాను. వాటర్లో కొంచెం మనం సాల్ట్ కానీ, లేకపోతే ఒక చెంచా పెరుగు కానీ, లేకపోతే కొంచెం మజ్జిగ కానీ వేసుకొని ఈ ముక్కలన్నీ కూడా మనం ఆ వాటర్లో వేసేస్తే మనకి ఆ చేతికి ఆ బ్లాక్ అనేది అంటుకోదనమాట. అండ్ అవి కూడా ముక్కలు కూడా బ్లాక్గా అవ్వవు. ఈ టిప్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. లేదా మనం వెంటనే కట్ చేయగానే వండేసుకుంటే మనకి అవసరం లేదు, కొంచెం టైం పడుతుంది అనుకుంటే మాత్రం అలా చేయండి, లేదంటే బ్లాక్గా వచ్చేస్తాయి అనమాట. నేనైతే వెంటనే వండేస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ కూర వండేస్తున్నాను. అండ్ మనం ఎప్పుడూ కూడా అరటికాయ కూరకు కానీ, బెండకాయ కూరకు కానీ, దోసకాయ కూరకు కానీ మనం ఫస్ట్ ఉల్లిపాయలు టమాటాలు సపరేట్ సపరేట్గా మగ్గించి మనం ఈ కూరగాయ వేయవలసిన అవసరం అయితే లేదు. ఇవన్నీ కూడా ఒకేసారి మనం పెద్ద పెద్ద ముక్కలుగా వేసేసుకున్నా కూడా బాగా ఉడికిపోతాయి కదా, ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇది హీట్ ఎక్కాక కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని తాలింపు గింజలు అన్నీ వేసేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి వేసేసుకోవచ్చు అనమాట. అరటికాయ కూర మా అమ్మాయి అస్సలు అంటే అస్సలు తిందనమాట. తన కోసమని నేను షేప్ మార్చాను. అరటికాయ తిని చాలా చాలా రోజులైంది. నేనైతే అసలు ఎప్పుడు కూడా పెట్టలేదు కదా ఈ కూర, ఎప్పుడో స్టార్టింగ్లో పెట్టినట్టున్నాను. ఈ డిఫరెంట్గా షేప్ ఉంటే తింటుందని తన కోసమే కేవలం ఇచ్చేసాను అనమాట. కాకరకాయ ఒక్క కూరగాయ తనకి అలవాటు అవ్వలేదు. అండ్ అరటికాయ కూడా అంత ఇష్టంగా తినదు. ఈ షేపులు మారుస్తూ ఉంటే అర్థం కాక తింటుందనమాట. అండ్ కాకరకాయ వచ్చేసి చేదుగా ఉంటుంది కదా, మేమైతే బాగా చేదుగా తింటాం అనమాట. సో దానివల్ల తను తినలేకపోతుంది. బాగా డీప్ ఫ్రై చేస్తామనుకోండి చేదు అనేది పోతుంది కదా, అప్పుడైతే తింటుందన్నమాట. బట్ ఇలాగే అలవాటు చేయాలి కదా అని కొంచెం కొంచెం ఏదో జస్ట్ టేస్ట్ అయితే చూస్తుంది అంతే అనమాట. అందుకని తన కోసం ఈ కర్రీ అయితే చేశాను అనమాట. చూసారు కదా, ఉప్పు పసుపు వేసేస్తే మనకి కొంచెం బాగా మగ్గిపోతుంది. ఈలోగా అయితే నేను కాకరకాయలు మనం గుత్తొంకాయ అయితే ఎలా చేసుకుంటామో అలాగే సన్నగా ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా నేను కట్ చేసేసుకున్నాను. అండ్ ఒకవేళ మనం కట్ చేసేటప్పుడు కొంచెం గట్టిగా కానీ సీడ్స్ కొంచెం బాగా ముదిరిపోయినట్టు అనిపిస్తే వాటిని మన చేత్తోనే ఈజీగా తీసేయచ్చు అనమాట.
చాలా బాగుంటుంది. అండ్ కాకరకాయలు వచ్చేసి చాలా రకాలు ఉంటాయి కదండి. నాకైతే 4 రకాలు తెలుసు, ఇంకా అంతకన్నా మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. కాకరకాయలు వచ్చేసి ఇవైతే నాటు కాకరకాయలు అంటారు నాకు తెలిసి. దీనికన్నా కొంచెం పెద్ద సైజు ఉంటాయి కదా, అవైతే హైబ్రిడ్ అనుకుంటా. అండ్ ఇంకొకటేమో కాసరకాయలు అని ఉంటాయి, అవి చాలా చాలా చిన్నవి ఉంటాయి అన్నమాట. అవి అయితే ఎప్పుడు తినలేదు కానీ చూశాను, మా అక్క వాళ్ళు ఎక్కువగా తింటారు, పల్నాడు సైడ్ వాళ్ళు బాగా తినడం చూసాను. అవి హెల్త్ అండ్ మా ఇంటి ఎదురింటి ఆంటీ వాళ్ళు కూడా, బామ్మగారు వాళ్ళు కూడా తింటారు, చూసాను అనమాట. వాళ్ళ సైడ్ నుంచి ఎక్కువగా తెచ్చుకుంటారు. షుగర్కి చాలా మంచిదని చెప్తూ ఉంటారు ఆ బామ్మగారు, హెల్త్కి మంచిదని చెప్తారనమాట. బట్ ఎప్పుడు వండలేదు, ఈసారి అవైలబుల్గా ఉంటే తప్పకుండా తీసుకొచ్చి నేనైతే వండుతాను. మీరు ఎప్పుడైనా వండితే కామెంట్ చేయండి. సో ఈ విధంగా అయితే నేను కాకరకాయలు కట్ చేసి పెట్టుకున్నాక కొంచెం వేరుశనగగుళ్ళు అయితే నేను వేసుకున్నాను అనమాట. గ్రేవీ కోసం, కొంచెం పొడి కోసం అనమాట. కొంచెం ఎండు కొబ్బరి అయితే వేసుకున్నాను. ఇవి కొంచెం బాగా కొంచెం రోస్ట్ అయ్యాక, కొంచెం వేగిపోయాక అప్పుడు కొంచెం ధనియాలు, జీలకర్ర అయితే వేసుకోవాలి. కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా వేగిపోయాక ఒక పౌడర్ అయితే మనం చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అండ్ ఇంకో కాకరకాయ వచ్చేసి ఆ కాకరకాయ అనమాట. కొంతమంది బోడా కాకరకాయ అని ఏదో అంటారు. అదైతే నాకు చాలా చాలా ఇష్టం. 4 కాకరకాయల్లో కన్నా కూడా అది చాలా ఇష్టం అనమాట. అది తింటే నాకు ఏదో నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ ఉంటుంది, చికెన్లా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. అండ్ మీకు ఏ కాకరకాయ ఇష్టమో కామెంట్ చేయండి. చూసారు కదా, లాస్ట్లో కారం అని కొత్తిమీర యాడ్ చేస్తాను. మా అమ్మాయికి కొంచెం కర్రీ తీసేసి ఆ తర్వాత అయితే బాండి పెట్టేసుకున్నాను. కాకరకాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని కాకరకాయలు అయితే వేసేసుకున్నాను అనమాట. కొత్తగా నాన్ స్టిక్ ప్యాన్ అయితే తీసుకున్నాను, కానీ అది సీజనింగ్ అయితే చేయలేదనమాట. సో అందుకని ఇవి యూస్ చేస్తున్నాను. నెక్స్ట్ టైం నేను నాన్ స్టిక్ ప్యాన్ యూస్ చేసి అండ్ దాని గురించి నేను మీకు చెప్తాను. సో చూసారు కదా, ఈ విధంగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ మనం బ్రౌనిష్గా లోపలంతా కూడా బాయిల్ అయ్యేలా చూసుకోవాలి. ఈలోగా అయితే నేను ఈ పౌడర్ అయితే రెడీ చేసేసుకున్నాను. కొంచెం మనకు ఆయిల్ సరిపోతే అప్పుడప్పుడు కొంచెం కొంచెం ఒక డ్రాప్ డ్రాప్ అలా వేస్తాను అనమాట. ఎక్కువగా ఆయిల్ యూస్ చేయకపోవడమే మంచిదని నేను అనుకుంటాను. సో చూసారు కదా, కొంచెం పసుపు ఉప్పు వేస్తే బాగా మగ్గిపోతుంది. కొంచెం ఉప్పు పసుపు వేసేసి మూత అయితే పెట్టేశాను అనమాట. అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి మాడిపోకుండా. మనకి ఆ సీడ్స్ ఇష్టమైతే తినచ్చు, లేకపోతే తర్వాత తీసేయచ్చు. నాకు ఎందుకో సీడ్స్ ఉంటేనే బాగా నచ్చుతుంది. మీకు ఎలా ఇష్టమో కామెంట్ చేయండి. కొంతమంది అయితే సీడ్స్ తినకూడదు అంటారు, కొంతమంది తినచ్చు అంటారు. ఏది కరెక్టో కూడా మీకు తెలిస్తే చెప్పండి. సో లాస్ట్లో అయితే నేను ఈ విధంగా పౌడర్ అయితే యాడ్ చేసేసి కారం అయితే వేసాను అనమాట. లేదా మిక్సీలోనే మనం కొంచెం ఎండుమిరపకాయలు కారానికి సరిపడా మిక్సీ పట్టుకోవచ్చు. లాస్ట్లో కొంచెం వేపుకొని నేనైతే కారం యాడ్ చేశాను. ఉప్పు సరిపోతే ఉప్పు కూడా వేసుకొని కొత్తిమీర కరివేపాకు వేసేసుకున్నాను అనమాట. ఇదైతే చాలా బాగుంటుంది. మనం కలుపుకునేటప్పుడు ఆ పౌడర్ అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అనమాట. ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క ముక్క కాకరకాయ తింటే చాలా బాగుంటుంది. మేమైతే చేదుగొన్నా కూడా తినేస్తాము. బట్ ఇలా చేస్తే చేదు అనేది ఉండదన్నమాట. మీరు బాగా డీప్ ఫ్రై చేసుకుంటే అస్సలు ఉండదు. చూసారు కదా, లాస్ట్లో ఈ విధంగా అనమాట. 3 కర్రీస్ మా అమ్మాయికి మాకు కూడా చేశాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please subscribe.